సజీవుడి శక్తిగల యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని తలంపులు తెలుసుకుంటూ మరి ఇద్దరు మిస్టీరియస్ యొక్క భక్తి జీవితాన్ని తలపోసుకుందామండి. అది ఆత్మీయ జీవితానికి మనకు ఎంతో మేలుగా ఉంటుందని గ్రహించుకుందాం. మన పరిస్థితులు లొంగిపోకుండా దేవుడికి సమర్పించుకుంటే ఎవ్వరు ఊహించలేని స్థానాన్ని దేవుడు మనకిస్తాడు. మనకి బాధలు మన హర్ట్ చేస్తే ఏమో కానీ అవి రేపటికి అవి బలమైన శక్తిగా మార్చే దేవుడు మనకున్నాడు. ప్రతి బాధ ఒక పాఠం అయితే ప్రతి పాఠము కూడా మనుషుల్ని మార్చేస్తుంది. పెయిన్ డీపర్ అయితే మరి గో డీపర్ ఇన్ ప్రేయర్ అట, ప్రార్థనలో ఇంకో డీప్గా పోవాలి. ఏబిసి అంటే always believe Christ. A always, B believe, C Christ. అయితే బ్లెస్సింగ్స్ అనేది B B L E S S I N G, begin your day. B L love on love on your heart, ప్రేమించాలి. ఒక దేవుణ్ణి దేవుణ్ణి ముందుగా ధ్యానిస్తూ ఉదయం మొదలు పెట్టాలి. ఈ ఎక్స్పెక్టింగ్ బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాన్ని కోరుకోవాలి. ఎస్ షేర్ గుడ్నెస్, మంచిని పంచుకోవాలి. S shine like the sun, సూర్యుడి వలె ప్రకాశించాలి. I inspire someone, ఇతరుల్ని ప్రభావితం చేయాలి. N never forget that God is with you all time, దేవుడు నీ సదాకాలం ఉంటాడని, అది నిజమైన బ్లెస్సింగ్. అయితే ఆమెన్ అంటే కూడా ఒక మాట చెప్పారు, agree with God. A M move with God, దేవునితో చలించు. ఈ ఎండ్ విత్ గాడ్, దేవునితో ముగించు. ఎన్ నెవర్ డౌట్ గాడ్, దేవుణ్ణి ఎప్పుడు కూడా సంశయించద్దు. అయితే ఫెయిత్ అంటే ఏంటంటే forward A all issues to heaven, ప్రతి మాటని దేవునికి అప్పచెప్పుకోవాలి. నెహెమ్యా వలె ప్రార్థించాలి, దానియేలు వలె విధేయత చూపాలి, మోసెస్ వలె లీడర్గా ఉండాలి, మార్త వలె సేవ చేయాలి, మేరీ వలె నమ్మాలి, దావీదు వలె ఫైట్ చేయాలి, పాలు వలె మరి ఎడ్యుకేట్ చేయాలి, మనుషులందరినీ ప్రభావితం చేయాలి, నోవా వలె నిర్మించాలి మంచిని, మరి అందరినీ ప్రేమించాలి క్రీస్తు వలె. ఈ రకంగా మనం దేవుని వైపు చూస్తూ గడిపోవడం మంచిది. మరి క్రైస్తవ్యం అంటే ఏంటి ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తా. పేద స్థితి నుండి ధనిక స్థితికి వెళ్ళటం కాదు, లేమి నుండి కలిమికి వెళ్ళటం కాదు, గుడిసెల నుండి భవనానికి వెళ్ళటం కాదు, పాపము నుండి పరిశుద్ధతలోకి రావడం, ఆచారాలు వదిలి దేవుని ఆజ్ఞలు పాటించటం, మూఢనమ్మకాలు వదిలి యేసుని నమ్మటం, మరణం నుండి క్రీస్తు ఇచ్చే జీవంలోనికి రావడం, పాతాళము నుండి పరలోకానికి చేరటం. పంచభూతాలు మనకి ఏం నేర్పుతాయంటే భూమి మనకు ఓర్పు ప్రేమ నేర్పుదంట, గాలి నేర్పేది కదలిక, అగ్ని వంటిది అగ్ని నేర్పేది సాహసం వెలుగు, ఆకాశం నేర్పేది సమానత, నీరు నేర్పేది స్వచ్ఛత. కనుక మనం ప్రతి అడుగులోనూ తోడుండేది దేవుడు మనకిచ్చినటువంటి ఈ వనరులు, ఆయన సృష్టి మన కోసమే కదా.
మరి బాధ మనల్ని బలవంతులు చేస్తే భయము మనం ఇంకా ధైర్యవంతులు చేస్తుందట. హార్ట్ బ్రేక్ అంటే బరువు, గుండె బాధ కలిగించేవి మన ఇంకా తెలివైన వాటిగా మారుస్తుందట. అందుకని దేవుడికి ప్రతి అనుభవంలోనూ దేవునికి thanks చెప్పుకోవాలంట. మరి ఆ విధంగా మనం చెప్పుకుంటూ మనం పోయామంటే మనకి ఎంతో చక్కని అనుభవాలు జ్ఞాపకం చేస్తూనే ఉంటాయి. ప్రభు మనకి ఎన్నో చక్కని తలంపులు ప్రతిదినము ఇస్తూనే ఉన్నారు. దేవుడు మనకి ఇచ్చినటువంటి తలంపుల్ని మన్నం చేసుకుంటూ ప్రభు వైపు సాగిపోవడం మనకి కర్తవ్యమని ఎప్పుడు తలంచుకుంటూ ఉండాలి. మరి భక్తు భక్తుల యొక్క జీవితాలు కూడా మనకి ఎంతో చక్కని పాఠాలు నేర్పిస్తూ ఉంటాయి. జీవితంలో ఏ కష్టం రాకూడదని ప్రార్థించకూడదు. ఎలాంటి కష్టం ఎదుర్కొనే శక్తి కావాలని ప్రార్థించాలి. అది ఆ శక్తిని ఎదుర్కొనే శక్తి కావాలని. నీరు లేని మొక్క ఎలా వాడిపోతుందో ప్రార్థన లేని జీవితాలు అలాగే వాడిపోతాయి. పువ్వు లేని తోటలో సువాసన ఉండదు. ప్రార్థన లేని జీవితంలో సంతోషం ఉండదు. సైనికునికి ఆయుధాలు లేకపోతే శత్రువు దాడి చేస్తాడు. విశ్వాసకి ప్రార్థన లేకపోతే సైతానుడు దాడి చేస్తాడు. ప్రార్థనా శక్తి విశ్వాస గ్రహించలేక లోకంలో కొట్టుకుని పోతున్నాడు. ప్రార్థనా శక్తి సైతాను గ్రహించి విశ్వాసం విశ్వాసం తట్టుకోలేకపోతున్నాడు. సైతాను ప్రార్థిస్తే పారిపోతాడు, మరి స్తుతిస్తే కాలిపోతాడు, పాపాలు ఒప్పుకుంటే ఓడిపోతాడు. సంఘంలో ప్రార్థన మాని పడుకున్న వారు కూలుతున్న గోడపై పడుకున్న వారితో సమానం. కాబట్టి మనం మెలకువగా ఉండి దేవుని వైపు చూద్దాం. దేవుని రాజ్యం కట్టాలన్నా సైతాన్ రాజ్యం కూర్చాలన్నా ప్రత్యేకమైన ఆయుధము మరి తప్పకుండా ప్రార్థనే. మరి మనకి మూడు ఉన్నాయటండి, వచ్చేయి పోయేయి. పేదరికము, వ్యాధి, డబ్బు వస్తాయి పోతాయి. వచ్చినా వదిలి పోగు పోయినవి కూడా కొన్ని మూడు ఉన్నాయి. కీర్తి, జ్ఞానము, విద్య, అవి పోవు. మరి పోతే రాని మూడు ఉన్నాయి. కాలము, యవనము, పరువు. వెంట వచ్చే మూడున్నాయి, పాపము, పుణ్యము, నీడ. ఎన్ని మతాలున్నా అసలైన మతం మానవత్వమే. నీతి కలిగి ఉండాలి, మంచి చేయాలి, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండాలి. మన మనం ఘనకార్యాలు పూనుకుంటే విజయం పొందుతాం. అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సరే, మనం ఒక భక్తుల యొక్క కాల్గేట్ క్లుప్తమైనటువంటి వారి యొక్క జీవితాన్ని ధ్యానిద్దాం. చాలా ఇంపార్టెంట్. మనం ఎక్కువగా పరిచితమైన కాల్గేట్ పేస్ట్ వాడతాం కదా, అనే చరిత్ర ఉంది. క్రైస్తవ జీవితంలో పవిత్ర జీవితం జీవించాలంటే మరి విశ్వాసికి ఆశ ఉండాలి, ఆ ఆశ ఉండాలి. అది మనకు మనకు మన జీవితంలో గమ్యం ఉండాలి. ఎందరో మిషనరీలు పవిత్ర జీవితం జీవించి వారు ఒక గమ్యంతో త్యాగాలు చేసి ప్రయాసపడి చిరస్మరణీయులు అయ్యారని గుర్తుపెట్టుకుందాం. మనకు కూడా ఇప్పటికైనా కొన్ని ఎయిమ్స్ పెట్టుకుని, కొన్ని ప్రాజెక్ట్స్ పెట్టుకుని ప్రభు కొరకు చేసి మనం కూడా ఒక కుటుంబానికి ఒక మంచి జ్ఞాపకాలను మిగులుద్దాం. మరి మోషే అహరోన్లు కూడా గొప్పగా ఎంతమంది లక్షలు నడిపించడానికి చేశారు విశ్రాంతికై. మరి అక్కడ పెద్ద ఏరియాలోకి వచ్చినప్పుడు, అక్కడ సముద్రం దగ్గర ఉన్నప్పుడు, ఫరో రథాలతో వెనక వస్తున్నప్పుడు, ముందు దారి లేనప్పుడు, వారిని ఊరకుండి రక్షణ చూడని అన్నప్పుడు అద్భుతాలు చూశారు. మిషనరీలు కూడా అద్భుతాలు చూస్తూ ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్న అనుభవాలే ఉన్నాయి. అయితే ఇశ్రాయేలు ఆరు నెలపై నడిచిన అనుభవాలు చాలా మంది చూడలేకపోయారు. చివరికి ఒడ్డుకు చేరింది, కనాను చేరింది ఇద్దరే, యెహోషువ కాలేబులే కదా. కానీ నలభై సంవత్సరాలు పుట్టిన వాళ్ళు మాత్రమే చూడగలిగారు. అయితే మనం కూడా అవిశ్వాసంతో సడుగుతూ ఉంటే మనం కూడా గొప్ప అనుభవాలు పొందుకోలేమని గుర్తుంచుకొని నీతిగా, న్యాయంగా, శ్రద్ధతో దేవుని సేవించుకుందాం. మనం దేవు క్రైస్తవుడు కావాలంటే మరి ఇమ్మానుయేలుగా మనతో ఆయన ఉండాలంటే మరి మనం చాలా అనుభవాల్లో మందసంలో ఉండే అనుభవాల్ని మనం క్రీస్తుకు పోల్చుకుని ఎప్పుడు మననం చేసుకుంటూ ఉండాలి. అది మందసము బంగారంతో చేయబడినట్టుగా దేవునిలో రెండు విలువైన గుణాలు ఉన్నాయి. దైవత్వం ఉంది, మానవత్వం ఉంది క్రీస్తులో. కాబట్టి దేవుణ్ణి మా son of God and son of man రెండు అనుభవాల్లో కూడా మనం క్రీస్తుని చూస్తూ ఉండాలి, ఆయన్ని అనుసరిస్తూ ఉండాలి. మనకి ఇవ్వబడిన ధర్మశాస్త్రము థర్మామీటర్ లాంటిదంట. అది జ్వరం ఎంత ఉందో చూపిస్తుంది, కానీ జ్వరమును తీసివేయగలిగింది క్రీస్తు మాత్రమే. స్వస్థత ఇచ్చేది క్రీస్తే. ధర్మశాస్త్రం చూపించేదే, పాపాన్ని కూడా చూపించేదే. ఆ పాపాన్ని సమసిపోయేలా రక్తంలో కడిగేది క్రీస్తే. తర్వాత అహరోను కర్ర మరి అసాధ్యాలు సుసాధ్యాలు చేసి మరి వేడి లేకుండా కూడా చిగురించి అనుభవాలు ఇచ్చేది క్రీస్తు యొక్క శక్తి. కాబట్టి ఆయన అటువంటి శక్తులతోటే దేవు ఈ ఐదు అనుభవాలనే మరి ఈ విశ్వాసులు మిషనరీస్ కూడా చేశారు. మన్నా అంత అందిన అవసరం వాళ్ళ వాక్యముతో పోషింపబడ్డారు, ప్రార్థనతో నిలబడ్డారు. వాళ్ళ జీవితాలు వెలుగుమయంగా దీపస్తంభంలాగా వెలిగించాయి. మరి అందుకనే దీపస్తంభం గురించి యెషయా పదకొండులో అది ఏడు మనోరాలో ఏడు దీపాలు, మధ్యలో దీపము, ఆ పరిశుద్ధాత్మ పోస్తే ఆ తర్వాత ఆరు గొట్టాల్లో కూడా ఆ జత జతగా చూసుకుంటే జ్ఞాన వివేకం గల ఆత్మ, మరి ఆధారమగ ఆత్మ, తర్వాత అది మరి ఆలోచన బలం గల ఆత్మ, తెలివిని యెహోవాలో భయభక్తులు పుట్టించే ఆత్మ. ఇది మనలో మిషనరీస్కి ఎక్కువగా ఈ ఈ బలాలు ఉండబట్టే అన్ని గొప్ప కార్యాలు చేశారు. అది మనం కూడా అనుగ్రహిస్తాం. మళ్ళీ గుర్తుపెట్టుకుందాం, జ్ఞాన వివేకం గల ఆత్మ, ఆలోచనకు ఆధారమగ ఆత్మ, తెలివిని మరి మరి జ్ఞానం తెలివిని యెహోవాలో భయభక్తులు పుట్టించే ఆత్మ. ఈ రకంగా మనం ఈ ఆత్మలను కలిగి ఉండి మరి ఆయన ఆలోచన కర్త అయినటువంటి దేవుడు, సమాధానకర్త అయిన దేవుడు మన ఆధారంగా తీసుకుని మన విశ్వాస జీవితంలో మన మిషనరీ జీవిత ఆశయాలను తలంచుకుంటూ ముందుకు సాగిపోదాం. మరి మరి ఈ కాల్గేట్ ఆయనట ఆ బాల్యంలోనంటండి విలియం, ఆయన పేద స్థితిలో ఉండేవాడంట. ఆయన పేరు విలియం. అయితే ఆయన నాన్నగారు కూడా పేద స్థితిలో ఉండేడట, చిన్న సబ్బులు వ్యాపారిగా ఉండేవాడట. ఆ నాన్నకి ఏదన్నా సాయం చేద్దామని చదువు కూడా మానుకుని ఆ నాన్న పనిలో తయారీకి ఉండిపోయాడట. మరి కొందరు ఆయన ఆయన యొక్క ఆ చిన్న కంపెనీలో ఉండే నాయకుడు చెప్పాడట, రెండు మాటలు చెప్పాడట. ఎప్పుడు దేవుని చిత్తం చేయాలి, రెండవదేమో నీకున్న సంపాదన అంతట్లో పదో వంతు దేవుడికి ఇవ్వాలి. ఈ రెండు క్రమంగా పాటించాడట. ఈ రెండు నియమాలు జీవితంలో మర్చిపోలేదు. మనం కూడా మన జీవితంలో జగత్తు పునాది వేయబడక ముందే గర్భంలో పిండంగా ఉండగానే మరి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన ప్రత్యేక సంకల్పంలో మనల్ని ఎన్నుకున్నాడు. మన తల్లి మన ముఖం చూడకముందే దేవుడు గర్భంలో పిండంగా చూశాడండి. మనకు ఒక ప్రత్యేక చిత్తంలో ఉంచాడు. కాబట్టి మన పనేంటో దేవుణ్ణి అడగాలి. మనకి ఏ పరిచర్య ఏ తలంత ఇచ్చాడో అడుగు అడిగి దాన్ని సఫలం చేసుకుని దాని కొరకే కృషి చేయాలి. అది మనం ఇప్పటికైనా మనం మొదలుపెట్టి దేవుని చిత్తంలో మనం మన ప్రభు యొక్క చిత్తంలో మనం ఏం చేయదలుచుకున్నామో కనుక్కొని దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి సహాయపడదాం. ఆయన చెప్పినటువంటి సలహాలు పాటించేట నిర్ణయించుకుని అక్కడ చిన్న సబ్బుల ఫ్యాక్టరీలో పనిచేస్తూ పది పర్సెంట్ ఇస్తే మిగిలిన డబ్బు నాన్న ఖర్చులకి వాటికి పంపించేవాడట ఇంటికి, ఆ నాన్నకి సహాయపడేవాడట. ఆ రకంగా ఈ ఎంతో శ్రద్ధ కలిగిన వాడుగా మరి మరి ఉంటూ మరి క్రమంగా లాభాలు పొంది ఆ కంపెనీ మేనేజర్గా కూడా అభివృద్ధి పొందాడట. క్రమంగా లాభాలు అధికమైపోయి చాలా గొప్ప స్థితికి వచ్చాడు. ఆ కంపెనీ వాటాదారుడైపోయాడట. అతని పట్ల అపారమైన భక్తి, దేవుని పట్ల భక్తి కలిగి ఉండేవాడు. పది పర్సెంట్ బదులు ముందు యాభై పర్సెంట్ ఇచ్చాడట దేవుని సేవకి. తర్వాత ధనాగారం నుండి ధన వర్షము కురిసిందట. ఆ ఫ్యాక్టరీ యజమాని చనిపోతూ ఆ కంపెనీకి వారసుడిగా చేసేసాడట. ఆ తర్వాత దేశంలో అతిపెద్ద ధనవంతునిగా దీవించాడు. ఆ కంపెనీ తయారు చేసే కాల్గేటు, టూత్ పేస్ట్లు, సబ్బులు మరి తెలియని వారి ప్రపంచం లేరు కదా. అప్పుడు వాళ్ళు ఆ విజయం యొక్క చివరి మెట్టుకు చేరుకున్నాడు క్రీస్తు ద్వారా. ఒక పర్సెంట్ వాడుకొని తొంభై తొమ్మిది పర్సెంట్ దేవునికి వాడటం ఆయన ప్రత్యేకత. అదే కాల్గేట్ జీవితం. రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో ఆ భాగం ఇచ్చి యెహోవాను ఘనపరచాలి. అప్పుడు నీ కొట్టలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, బైబిల్ చెబుతుంది. మరి నీ గానుగలో నుండి నూనె పొంగి పొరులుతుంది. సామెతలు మూడు తొమ్మిది పది పూర్తిగా తనకి సార్థకమైంది. కాల్గేట్ ఇచ్చుటలో మాదిరిగా ఉన్నాడు. పేద స్థితిలో ఉన్న విలియము పూర్తిగా దేవుని చిత్తమునకు లోబడ్డాడు. తర్వాత మరి పేదరికం తల్లిదండ్రులకు సహాయపడ్డాడు. అకుంఠిత దీక్షతో అవి అవిరామంగా కృషి చేసి దేవుని ఘనపరిచి అనేక సంస్థలకు సహాయకారిగా ఉండి తన చిరస్మరణీయుడాడు. అందుకని ఆయన జీవితం మనకు నిజంగా మేల్కొల్పుగా ఉంటుంది. రెండవ వానిగా ఆ ప్రపంచంలో అతి పెద్ద గ్రోయింగ్ చర్చ్ ఉన్నటువంటి పాల్ యాంగిచో జీవితం చాలా అద్భుతమైన జీవితం. నాలుగో కోణము, ప్రార్థనకు తాళం చెవి, తన పుస్తకాలన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అది సెట్ సెట్ కూడా చాలా చాలా ఆశ్చర్యకరంగా అద్భుతాలతో నిలయంగా ఉంటుంది. ఆయన ఒక బుద్ధుడు, బౌద్ధ మతం చెందినవాడు. తన జీవితం తెలుసుకోవడం చాలా చాలా అవసరం. మీకు వీలైతే ఆయన పుస్తకాలు, ఆయన జీవితం గురించి ఆయన రాసిన పుస్తకాలు చదవటానికి మీరు ఇష్ట ఇష్టంగా బుక్ స్టార్లో బుక్ స్టోర్లో తెలుసుకుని మరి దాని గురించి చదవటం మనకు ఆత్మీయ జీవితానికి ఎంతో మేలని నేను నమ్ముతాను. అయితే నేను చదివాను కాబట్టి మీకు నేను సలహా ఇస్తున్నాను. పాల్ యంగ్చో జీవితంలో ఆయన పూర్తి పేరు డాక్టర్ డేవిడ్ పాల్ యంగ్చో. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఫిబ్రవరి పద్నాలుగు జన్మించాడు. ఉత్తర కొరియాలో జన్మించాడు. గ్లోరీ మినిస్ట్రీస్ వ్యవస్థాపకుడు. ప్రపంచంలో అతిపెద్ద ఫుల్ గాస్పుల్ చర్చ్ స్థాపించాడు. అది అధికంగా విశ్వాసులు చేరేటువంటి గొప్ప సంఘమట. ఉల్సాన్ గెన్ లో జన్మించాడు ఆయన. తల్లిదండ్రులపేమో చోడు చెన్ అండ్ కిమ్, ఆయన బాక్సన్ అనే పేర్లు ఉన్నాయట. అయితే ఐదు మంది మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు ఉన్నటువంటి ఆ కుటుంబంలో జన్మించి అందరిలో పెద్దవాడట. ఆ రోజులో తరచుగా యుద్ధాలు జరిగేవి. వాళ్ళందరూ ఆర్థికంగా కోల్పోయి అతి పేద స్థితికి చేరారట. ఒక భోజనం కూడా సరిగ్గా లభించేది కాదట. అందరూ కష్టపడి పనిచేసేవారట. చదువు కోసం ఫీజులు కూడా కట్టలేక భరించలేక చాలా బాధలు పడ్డారట. ఆయన చదువు ఆపివేసి వేయాల్సి వచ్చిందంట. అమెరికా ఆర్మీకి వెళ్ళి వారి ద్వారా ఇంగ్లీష్ నేర్చుకునేవాడట. చాలా చురుగ్గా ఉండేవాడట. త్వరగా నేర్చుకునేవాడు. కొందరు తర్జుమా చేయడానికి కూడా ఉపయోగపడేవాడు. ఈయన బౌద్ధ మతంలో పెరిగాడు. బౌద్ధ మతాచారాలను బాగా శ్రద్ధగా పాటించేవాడట. అనుకోకుండా పదిహేడవ ఏట నోటి నుండి రక్తం పడిందట. నోట్లోనే కాదు, ముక్కు నుండి కూడా రక్తం కారి తర్వాత అది డాక్టర్ సంప్రదిస్తే అది భయంకరమైన, ఆ రోజుల్లో ఇంకా భయంకరము అంటువ్యాధి, క్షయవ్యాధి ఉన్నట్టు తేల్చారట. చాలా బాధ కలిగింది. అది తీవ్రమైపోయి ఆరు నెలల్లో మరణిస్తామని నిర్ణయం చేసుకున్నారట. ఊపిరితిత్తులు చెడిపోయి అది అంటువ్యాధి కనుక కుటుంబంలో ఎవరితో కలవకూడదు అని ప్రత్యేకంగా ఒక చిన్న గదిలో పెట్టేశారట. అది నిర్ధారించారట. అది చాలా కుంగిపోయాడట. చాలా నిరుత్సాహం కలిగిందట. దగ్గుతో బాధపడుతూ ఒంటరితనంతో ఎంతగానో దుఃఖపడుతున్న టైంలో పదవ ఏట ధరించి ధైర్యం చెప్పేవాళ్ళు లేరు. అతని హక్కును చేర్చుకుని ఓదార్చేవాళ్ళు, ముట్టుకున్న వాళ్ళు లేరు. ఎంతో దుఃఖపడ్డాడట. కేవలం మరణ భయంతో తీవ్రంగా పాలించో ఆవరించాడు. దేవుడండి ఒక ఒక సమర్థుడైన వారిని ప్రత్యేకంగా వెన్నుకుని దీవించి వారిని బలమైన సాధనంగా వాడుకోవడానికి ఈ భక్తులే కారణం. ఆ ఒక చక్కని ఎగ్జాంపుల్గా మనం గమనిస్తాం. ప్రతి ఒక్క బిడ్డని ఆ దేవుడు మనం కనిపెట్టుకొని చూసి లేవనెత్తి గొప్ప సేవకుడుగా చేయగలడని, సమర్థవంతుడని మనము పాల్యంచో మన జీవితం మనం తెలుస్తుంది. రక్షించే వారు లేక ఏడ్చే సమయంలో, దుఃఖపడే సమయంలో ఒకరోజట ఒంటరిగా ఉన్న తన గది తలుపు ఎవరో నాక్ చేశారట, తట్టారట. అబ్బా ఎవరు చేస్తారు నా కోసం అని తలుపు తీశారట. అక్కడ పది పన్నెండేళ్ల చక్కని ముద్దు ముఖంతో ఒక అమ్మాయి కనిపించిందట, బాలిక. అప్పుడు శుభోదయం అయ్యగారు, మీరు బాగున్నారా అని ఆప్యాయంగా పలకరించిందట. వారి చాలా చిరాకు పడ్డాడట. ఏంటంటే అదంతా క్రిములతో నిండినటువంటి గది కాబట్టి అది ఎక్కడ అమ్మాయికి సోకుద్దు అని భయపడి చాలా కోపంతో నువ్వు ముందు ఎక్కడి నుంచి వెళ్ళిపో అని అరిచాడట. ఆ పాప నేను వెళ్తాను కానీ అయ్యా మీకు ఒకటి ఇవ్వమని ఒక ఒక ఆయన నాకు మీ దగ్గర పంపించారండి అని అడిగిందంట.
ఆ ఎవరు పంపుతారు నాకు అని జవాబుగా నిన్ను ఎవరు పంపించారు అని అడిగారట. అడగగానే యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని మరి ఎంతో గొప్ప దేవుడు నన్ను స్వస్థపరిచాడు, అది మీకు ఇవ్వమని నాకు నన్ను నాకు చెప్పి మీ దగ్గరికి పంపించారండి అని ముద్దుగా చెప్పిందట. ఆయన చాలా ఆశ్చర్యపడ్డారట. నీవు ఈ గది నుంచి వెంటనే వెళ్ళిపోమ్మా, నా క్షయరోగం క్రిములన్నీ నిండున్నాయి అని తెలిపాడట. అప్పుడు ఆ పాప వెంటనే నన్ను స్వస్థపరిచిన దేవుడు స్వస్థపరుస్తాడు, నేను మీకోసం ప్రార్థన చేస్తాను అని చెప్పిందట. మీరు బైబిల్ చదవండి అని చెప్పి వెళ్ళిపోయిందట. ఆమె వెళ్ళి వెంటనే బైబిల్ చదువుటకు ప్రారంభించారట. నాలుగు సువార్తలు చదివాక యేసుక్రీస్తు జీవితం గురించి, బోధల గురించి, ఆయన చేసిన స్వస్థతలన్నీ చదివి నమ్మారట. తనకు క్షయవ్యాధి స్వస్థపరుస్తాన నమ్మకం యేసుక్రీస్తు చేయగలడని పూర్తిగా నమ్ముకున్నారట. ఆ రాత్రి దైవదర్శనం కలిగిందట. దేవుని ప్రసన్నత వెలుగు అనుభవించారట. మరి అప్పుడు ఆయన ఆయన ఉనికిని గమనించి మీరెవరయ్యా అని ప్రశ్నిస్తే, నువ్వు బైబిల్ ద్వారా తెలుసుకున్న క్రీస్తుని నేనే, నేను స్వస్థపరుస్తాను అని, నువ్వు అనేకులకు సాక్షిగా బ్రతుకుతావు అని సూటిగా తెలిపారట. ఆ గది అంతా కాంతి నిండిపోయిందట. ఆ రోజే పూర్తిగా స్వస్థత, రక్షణ రెండు కూడా పొందారట. అప్పటి నుంచి సొంతగా బైబిల్ చదువుకుని తను మంచి విశ్వాసంతో ఉంటూ మరి సాక్ష్యానుభవం అందరూ చెప్పాలని కోరుకుంటూ, బౌద్ధ మతస్థుడు కనుక ఎవరూ తను నమ్మలేదట, స్వీకరించలేదట. కనీసం వాళ్ళ అమ్మ నాన్న కూడా ఈ నా నమ్మకాన్ని స్వీకరించక నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోమని తరిమేశారట. మళ్ళీ ఒంటరి వాడయ్యాడు. తను ఎంతో కష్టపడి పైకి వచ్చాడనమాట. ఆయనకి ఎప్పుడు తిరిగి ఆ వ్యాధి లక్షణాలు రాలేదు. కానీ తన థియాలజీ మరి చదివాడో లేదో కానీ ఆ ప్రభు అద్భుతమైనటువంటి శక్తితో ఆ ఒక్కొక్కరు నలుగురుగా ఆరంభించినటువంటి ఆయన సేవ కొన్ని లక్షలకు మరి ఎన్నో సంఘాలు స్థాపించడానికి, ఎంతో ఉద్యమంతో ఎన్నో స్వస్థతలు జరగటానికి ఆయన కారకుడయ్యాడు. ఆయన సువార్తనికి మరి అమెరికా సువార్తకు అనువాదంగా సుపరిచితులు చేశారు. ఫుల్ గాస్పెల్ సంస్థలో వేదాంత విద్యకై చేరి నేర్చుకున్నారట. అక్కడ ఫుల్ స్కాలర్షిప్ పొందారట. పంతొమ్మిది వందల యాభై ఆరులో మరి అక్కడ చేరుకున్న తర్వాత పట్టభద్రుడై యాభై ఎనిమిదిలో చర్చి అభివృద్ధికై తన అకుంఠిత దీక్షతో కృషి చేశారట. పదిహేడు వందల డెబ్బై ఆరు నవంబర్లో చర్చ్ గ్రోత్ ఇంటర్నేషనల్ స్థాపించారట. ఎన్నో సంస్థలకు పెద్ద భారం వహించినటువంటి అధికారిగా ఉన్నారట. ప్రపంచంలో అతి పెద్ద సంస్థకు పాస్టర్లందరికీ సూచనలు ఇచ్చేదిగా ఉండేదట. వృద్ధులకు, అనాథలకు ఆశ్రయం కలిగించేదిగా ఉండేదట. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వార్తాపత్రిక కూడా ఒకటి స్థాపించారట. ఈ రకంగా రెండు వేల రెండులో వరల్డ్ అసెంబ్లీ ఆఫ్ గాడ్ సంస్థలకు చైర్మన్ గా వ్యవహరించారట. తొంభై ఎనిమిదిలో కొరియన్ క్రిస్టియన్ లీడర్ గా అసోసియేట్ గా ఉండేవాడట. తొంభై తొమ్మిదిలో మరి గుడ్ పీపుల్ చారిటీ అనే దాంట్లో ప్రముఖుడిగా ఉండేవాడట. ప్రపంచ పాస్టర్స్ అందరికి కూడా బోధలు నేర్పించేటువంటి కీలక సంస్థగా ఉండేదట. అది సువార్త బోధక ఆశ్రయంగా ఉండేదట. ఆయన జీవితంలో ఎన్నో పదవులు స్వీకరించి తగ్గింపు కలవాడుగా స్వస్థత పొందాడు. అనేక స్వస్థ ఇచ్చేవాడుగా కృషి చేశాడు. గొప్ప ప్రార్థనాపరుడిగా ఉండేవాడు. ఎన్ని ఎన్నో రకాలుగా ఆయనకి ఎప్పుడు ఈ అనుభవాల్లో మరి ఆయన ఎప్పుడు కూడా దేవుని మంచి సహచరిని భార్యగా పొందాడు. ఎన్నో ప్రార్థనా గుంపులు ఏర్పరచుకున్నాడు. నాలుగు మందితో ప్రారంభించి అది ఎంత రక్షణకే స్ఫూర్తినిచ్చి అనేక ఆత్మజాలుగా ఉన్నాడు. కొన్ని వేల లక్షల ఆత్మలకు మరి తండ్రిగా ఉన్నాడు. ప్రపంచ విశ్వాసాలకు సాక్ష్యాన్ని పంచిన సంఘ క్షేమాభివృద్ధి వృద్ధి చేసిన ప్రబల ప్రబల కారకుడు ఈయనే అని చెప్తారు. అయితే ప్రార్థనా జీవితం, అచంచల విశ్వాసం, పట్టుదల గల ఆత్మను సంపాదించట్లో మరి మనం కూడా ప్రతి విశ్వాసి కూడా కర్తవ్యంగా చూపాలి. ప్రతి తేటి తరానికి విశ్వాసాలు అవసరం. మరి కృపకు మనం నడిపించుకోవడం అవసరం. మరి ఆయన మరి ఎంత చక్కగా ఉందంటే నాలుగో కోణంలో మనం మనం ఏదైనా ఒక భాగస్వామి కావాలంటే మనం ఏ ఏ రూపంలో ఉండాలి, ఏ క్వాలిఫికేషన్ కావాలి, ఇవన్నీ కూడా రాసుకొని మనం మనం అది అది మనము గడుపుతూ ఉంటే తొమ్మిది నెలలు వారు ఏ విధంగా తొమ్మిది నెలల తర్వాత ఏ విధంగా ప్రసూతి ద్వారా బిడ్డను పొందుతామో, అలాగే నేను నేను ఒక కారు నేను ప్రెగ్నెంట్గా ఉన్నానని చెప్పేవాడట. నా కారు బ్లూ కారు, అది ఈ ఈ ఖరీదు గలది, నాకు కావాలని ప్రభుని అడిగి దాన్ని నమ్ముకుని అవన్నీ గుర్తుపెట్టుకుని అందరికీ చెప్పేవాడట, నేను కారును గర్భంతో ఉన్నాను, నాకు దేవుడు నాకు ఇస్తాడని. ఆ రకంగానే ప్రభు కోరినట్టుగానే అటువంటి గొప్ప కారును పొందుకున్నాడట. అలాంటి అనుభవాలు ఎన్నో తన జీవితంలో చాలా ఇంట్రెస్టింగ్ అద్భుతాలు ఆయన దగ్గర ఉంటాయి. ఆయన స్ఫూర్తితోటే చాలా మంది భక్తులు ఆయన సాక్ష్యం ఆధారంగా ఒక కాగితం మీద రాసుకుని, ప్రభువా నాకు భాగస్వామి ఈ రకంగా ఇవ్వండి అని ఏడో తరగతిలో రాసుకున్న ఒక భక్తుడు తన వివాహం జరిగినప్పుడు అటువంటి అమ్మాయినే అది వారికి చూపించి కాగితం ఏడో తరగతిలో నేను రాసుకున్నాను, ప్రభువుని ప్రార్థిస్తూ వచ్చాను, ప్రభు నాకు అదే ఇచ్చాడు అని చెప్పి పాల్ యాంగిచో స్ఫూర్తిని ఆయన పొంది ఒక గొప్ప భక్తుడిగా ఆ అనుభవాలు పంచుకున్నాడు. ఈ అనుభవాల్ని అనుసరిస్తూ పన్నెండు సంవత్సరాలుగా భర్త ప్రేమకు నోచుకొని ఒక భార్య తను కాగితం మీద రాసుకుని నా భర్త మార్పుతో నా దగ్గరికి వస్తాడు అని కాగితం మీద అన్ని రాసుకుని రోజు ప్రార్థన చేసి పన్నెండు సంవత్సరాలు గడిపిన తర్వాత ఆ భర్త తన బిడ్డను తన్ను మళ్ళీ చేర్చుకుని ఎంతో ఆనందంగా గడపడం గమనిస్తున్నాం. ఈ రకంగా విశ్వాసంతో మనకు కావాల్సిన వాటిని ప్రభు దగ్గర మనం రాసుకుని ఉంచుకుని మనం దాని మీద చేయి పెట్టి ప్రభువా నువ్వు సమర్థుడువు, నాకు చేయగలవని మనం ప్రార్థించుకున్నప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడని నమ్ముదాం. ఇటువంటి అద్భుతం యొక్క జీవిత చరిత్రలు మనకు స్ఫూర్తినివ్వాలి, మనల్ని దేవుడి వైపు నడిపించాలి. మరి నిత్యత్వం వరకు మరి అద్భుతాలు చేసే దేవుని వైపు మరి తొంభై సంవత్సరాలు తన సార మరి గర్భం ధరించిన అనుభవాలు, ఎలిజబెత్ గర్భం ధరించిన అనుభవాలు, మరి ఈ రకంగా మరి ఎన్ని రకాల అసాధ్యాలు సుసాధ్యాలు జరిగినటువంటి అద్భుత సత్యాలు మన బైబిల్లో మనం గమనిస్తున్నాం. నీకు ఆయన మరి కన్య గర్భవతి అవటం ఎంత గొప్ప అద్భుతం అండి. ఈ రకంగా మనం వాస్తవం చూస్తూ మరి మన రక్షకుడైన యేసు పుట్టుక, తన జీవితము, మరణము, తన పునరుద్ధానము, చనిపోయి తిరిగి లేచిన అనుభవం, మనకి సజీవుడిగా ఉండి మనల్ని నడిపించే విధానము, మనకి ఎంత ధన్యులం. ఇటువంటి కృపలో ఆయన చేయి పట్టుకుని నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప మన ప్రభు అనుగ్రహించుగాక. ఇద్దరి జీవితాల యొక్క స్ఫూర్తి మనకు ఆదర్శంగా ఉండుగాక. ఆమేన్.